ఏపీ వైపు IT కంపెనీల చూపు పడింది. కర్ణాటక నూతన చట్టంతో ఏపీకి షిఫ్ట్ అయ్యేందుకు IT కంపెనీలు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. కన్నడ మాట్లాడే స్థానికులకే 100% ప్రైవేటు ఉద్యోగాలంటూ కర్ణాటక ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చింది. కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంతో IT కంపెనీలు ఏపీకి క్యూ కట్టే ఛాన్స్ ఉంది. ఇప్పటికే దీనిపై ఎక్స్లో IT మంత్రి నారా లోకేష్ స్పందించారు. నాస్కామ్ ప్రతినిధులకు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు ఏర్పాటు చేయాలని ఆహ్వానించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా సహకరిస్తామని లోకేష్ తెలిపారు. కర్ణాటక నూతన చట్టంతో ఏపీలో IT రూపురేఖలు మారనున్నాయి. రైట్గా కర్ణాటక కొత్త చట్టంతో కూడా ఏపీకి IT కంపెనీలు క్యూ కట్టబోతున్నాయా? దీంతో ఏపీలో ఐటీకి సంబంధించి రూపురేఖలు మారబోతున్నాయా? ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ చందు, మొత్తం మీద కర్ణాటక, హర్యానా తర్వాత 100% ఉద్యోగాలు ప్రైవేటు సంస్థల్లో స్థానికులకు ఇవ్వాలి అని చెప్పేసి ఒక నూతన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టానికి కేంద్ర ఏదైతే ఆ రాష్ట్రానికి సంబంధించిన మంత్రిమండలి ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలి దీనికి ఆమోదం తెలిపిన వెంటనే కూడా కర్ణాటకలో ఆందోళన మొదలైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఆ సిడికి సంబంధించినటువంటి స్థాయిల్లో పనిచేసేటటువంటి ఉద్యోగులు, ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే ఉద్యోగులంతా కూడా కన్నడ మాట్లాడే వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి చట్టం చెబుతూ ఉండడంతో ప్రస్తుతానికి IT కంపెనీల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో దాదాపు 20% జీడిపి IT కంపెనీల నుంచే వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు 11,000 స్టార్టప్ IT కంపెనీలు కర్ణాటకలో ఉన్నాయి. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ చట్టం ద్వారా ఎస్పెషల్లీ IT కంపెనీలకు చాలా ఇబ్బందులు తలెత్తేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి అనేక మంది ఏదైతే స్కిల్డ్కి సంబంధించినటువంటి ఉద్యోగులంతా కూడా ఆ కర్ణాటకలో ఉన్నటువంటి IT కంపెనీలో పనిచేస్తున్నారు. అయితే ప్రస్తుతం తీసుకున్నటువంటి ఈ చట్టం ద్వారా కన్నడ మాట్లాడే వాళ్ళని తీసుకోవడం వల్ల నైపుణ్యత తగ్గుతుంది అనేటువంటి ఆందోళన ఇప్పటికే IT కంపెనీలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి తోడు నాస్కాంకి సంబంధించిన ప్రతినిధులు కూడా ప్రస్తుతం కర్ణాటకలో తెచ్చినటువంటి చట్టం ద్వారా ఎస్పెషల్లీ ఐటీకి సంబంధించినటువంటి సంక్షోభం నెలకొనబోతుంది అని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు కర్ణాటక తీసుకున్నటువంటి కొత్త చట్టం ఆంధ్రప్రదేశ్కి మేలు చేసేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం IT కంపెనీలతో పాటు ఇతర కంపెనీలు కూడా ఇక్కడికి ఆహ్వానిస్తుంది. వాళ్ళకి సింగిల్ బెంచ్ విధానంలో వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అవసరమైనటువంటి సింగిల్ విండో విధానంలో వాళ్ళకి అనుమతులు ఇచ్చేందుకు కూడా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే నాస్కామ్ అసంతృప్తి వ్యక్తం చేయడంతో కర్ణాటకలో ఉన్నటువంటి IT కంపెనీల పరిస్థితి మీద ప్రస్తుతానికి IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ వాళ్ళకి ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. ఆయన ఇవాళ ఎక్స్లో నాస్కామ్ అసంతృప్తికి బదులిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి IT కంపెనీలు ఇక్కడికి వచ్చి తమ కంపెనీని నెలకొల్పాలని, రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి అనుమతులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆయన ఆహ్వానం పలికారు. ఐటీతో పాటు ఏఐకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉంటాయో ఇవి వైజాగ్లో ఉన్నటువంటి IT క్లస్టర్లో నెలకొల్పేందుకు ఎవరైనా ముందుకు వస్తే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అయితే మరోపక్క కర్ణాటకలో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తీసుకునేది లేదు అని చెప్పేసి ఆ శాఖకి సంబంధించినటువంటి ఆ మంత్రి ఎంబీ పాటిల్ కూడా చెప్పడం జరిగింది. దీంతో ఒక్కసారిగా కర్ణాటకలో ఆందోళన కూడా మొదలైనటువంటి పరిస్థితి. వ్యాపారవేత్తలు కావచ్చు, అంతేకాకుండా IT కంపెనీలకు సంబంధించినటువంటి ఆ ప్రతినిధులంతా కూడా దీన్ని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు ఈ కర్ణాటక తీసుకున్నటువంటి ఈ చట్టం ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రస్తుతానికి మాత్రం నాస్కాంకి సంబంధించినటువంటి ప్రతినిధులతో పాటు కర్ణాటకలో ఉన్నటువంటి దాదాపు 11,000 స్టార్టప్ కంపెనీలో చాలా వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి క్యూకొట్టేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అంతేకాకుండా వాళ్ళకు ఉన్నటువంటి అనుమతులతో పాటు సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇస్తామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా IT కంపెనీలన్నీ కూడా, అంటే కర్ణాటకలో ఇబ్బందులు పడేటటువంటి ఛాన్సెస్ ఉన్నటువంటి IT కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి తరలివచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ద్వారా ఇక్కడ ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కూడా లభించేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మొత్తానికి కర్ణాటక తీసుకున్నటువంటి చట్టం అక్కడ ఉన్నటువంటి స్థానికులకు మేలు చేస్తుందనేటువంటి విషయాన్ని పక్కన పెడితే అది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా ప్రస్తుతం ఏదైతే ఆర్థిక లోటుతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక కొత్త జవసత్వాలు నింపేందుకు మాత్రం ఇది దోహదపడుతుంది అనేటటువంటి టాక్ అయితే వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. Chandu.
Right Raju, thank you.